నీకు 5,000 అవుతుంది.
ఇది ఎంత ఉంటుంది?
5,000 అవుతుంది.
ఇది ఒకటి 5,000 ఉంటుందంట. వెండి గ్లాస్
అది ఒకటి వచ్చి 1900 అవుతుంది.
ఎంత ఉంటుంది?
ఒకటి 1900 అవుతుంది.
1900 అవుతుందా?
దస్.
ఇది ఒక్కొక్కటి అందాజుగా చెప్తున్నారు, ఇంకా తూకం వేసినాక చెప్తారు. 1900 అంట ఒక్కొక్కటి.
అది గ్లాసే కదా.
వెండి స్పూన్లు కూడా ఇప్పుడు చిన్న సెలెక్ట్ చేస్తున్నాడు. అమ్మ మా అమ్మ హాయ్ చెప్తా, హాయ్ చెప్పమ్మా,
హాయ్.
హాయ్ చెప్తుంది అనమాట. ఈ పిల్లల అన్నప్రాసన కోసం ఏం కావాలని అందరిని అడిగితే అందరైతే మంచి మంచి సజెషన్స్ అయితే ఇచ్చారు. మాకైతే చాలా హ్యాపీ కాబట్టి ఇంట్లో నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇక్కడి నుంచే మొదలు పెట్టేస్తున్నాం అనమాట. అన్నప్రాసనకి ఏమేం వస్తువులు కొంటున్నామో ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసి పెడతాను. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇట్లానే ఉండాలి. మా ఇద్దరి పిల్లలకైతే మీ ఆశీర్వాదం ఉండాలి.
మీ వంశం కాబట్టి మీకే వస్తాయి ఇవి కూడా.
ఏంటి మీ వంశం కాబట్టి మీకే వస్తాయి అంటాను, ఎందుకంటే హాయ్ చెప్తుందని. ఇక లేట్ చేయకుండానైతే మా కవల పిల్లల అన్నప్రాసన వేడుకకు మరి మనం ఏమేమి షాపింగ్ చేస్తున్నామో వెళ్ళిపోదాం. నేను చిన్న మాత్రమే వెళ్తున్నాం అనమాట, ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి అమ్మాయి యొక్క ఒకరినపై ఇప్పుడు లతమ్మ మాత్రం ఫీడింగ్ ఇస్తుంది అనమాట. రా చిన్న. అన్నప్రాసనకైతే తీసుకోవడానికి అయితే వచ్చినాం. చిన్న అయితే చూడండి దర్జాగా కూర్చొని ఉన్నాడు. ఇంకా వేరే కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి వేరే చూపిస్తున్నారనమాట. మనం మాత్రం ఇదంతా షాప్ అంతా ఒక్కసారి అంతా చెక్ చేస్తున్నాము, ఎందుకంటే ఇక్కడ మనం అన్నప్రాసన కోసం కావాల్సిన అన్ని వస్తువులు అయితే ఉన్నాయి. అది ఓన్లీ క్యాష్ మాత్రమే.
ఎట్లా పెట్టాలా? ఇట్లా ఇట్లా పెట్టాలా?
కొద్దిగా కొద్దిగా
అట్లా ముందుకా
ఏదో మన విషయానికి
అన్న గిన్నెలు
అన్నప్రాసనకు గిన్నెలు ఉన్నాయి.
బాగుంది.
ఇద్దరు ట్విన్స్ కాబట్టి ఇద్దరికి
మనం పెద్దలు తీసుకుపోయినా
ఒకటే తీసుకోవాలన్నా ఇద్దరు రెండు తీసుకోవాలన్నా?
ఇద్దరు ఉన్నారు,
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు ట్విన్స్ రెండు తీసుకోవాలా?
ఇద్దరు తీసుకోవాల్సింది.
మేము ఒకటి తీసుకుంటే సరిపోతుందని అనుకున్నాం, రెండు తీసుకోవాలన్నా?
ముందు ఒకటి చూపించి మరొకటి చూపించాలా?
అయితే ఒకటి కాదంట, రెండు తీసుకోవాలంట.
సరే
గ్లాస్ బౌల్స్ ఇవి సరిపోతాయి, ఇంకొంచెం పెద్దది.
చాలు చాలు, ఇది పెట్టి మనం కొనుక్కోలే కదా. అయితే నీకు 5,000 అవుతుంది.
ఇది ఎంత ఉంటుంది?
5,000 అవుతుంది.
ఇది ఒకటి 5,000 ఉంటుందంట.
వెండే కదా ఇది, వెండే కదా, వెండి కదా.
వెండే కదా అంటున్నా.
నువ్వు ఎప్పుడు తీసుకొని ఇదే తీసుకుంది,
ఆ?
అప్పుడు తీసుకోపోయింది వెండేలే.
ఇంతకుముందు తీసుకున్నావా ఏంటి?
అట్లా కాదులే, వెండినే కదా తీసుకుపోయింది అప్పుడు.
అప్పుడు మనము పిల్లలు ఇద్దరికి పట్టీలు కూడా తీసుకుపోయినాం ఇక్కడే మనము.
మరి క్వాలిటీ ఉంటుంది బాగుంది. పెద్ద సైజు కావాలి మనకి.
అంటే తులం ఎట్లుంది ఇది?
తులం వచ్చింది అప్పుడు 88,000 ఉంది.
880 రూపాయలు,
88,000 కేజీ.
881 రూపాయలు, 881 రూపాయలు,
88,000,
880 రూపాయలు, 81 రూపాయలు.
81.
881 రూపాయలు తులం. ఇది ఎన్ని తులాలు ఉంటుంది?
ఇది 50 గ్రాములు ఉంది, 5 తులాలు ఉంది.
ఒకసారి అది
5 తులాల
ఇది రెండు సేమ్, ఒకటి చిన్నది ఒకటి పెద్దది.
సేమ్ ఒకటే తులం భూమి
ఇది పెద్ద సైజు కూడా ఉన్నాయి. మనకి ఏ సైజు కావాలంటే
ఇది తీసుకో. ఇది వచ్చేసి 6,000 అవుతుంది.
ఇది వచ్చి 6,000 అవుతుందంట.
పెద్ద అయినా కానీ చిన్న పర్వాలేదు, చిన్న అయినా పర్వాలేదు.
మనకు వ్యాపారం చిన్న అంటే
అయిపోకేం తెలుసులే, ఒకరు చిన్న సైజు అంటే చూపి,
అంటే నేను చూస్తాను ఇవి సరిపోతాయా సరిపోవా అని నేను చూస్తాను అనమాట.
దీనికన్నా ఒకరు చిన్న సైజు
చూసే కదా
ఇది ఒక్కొక్కటి 5,000 అంట. కొద్దిగా చిన్న సైజు చూపించమన్నాం మనం, ఎందుకంటే మనం అన్నప్రాసం చేసిన తర్వాత పక్కన దాచుకుంటాం కాబట్టి ఇది రెగ్యులర్గా ఏం వాడము, అందుకోసమే కొంచెం చిన్న సైజ్ అయితే చూపించమని చెప్తున్నాము.
ఆ గ్లాస్ కూడా చిన్న సైజు ఉండాలి.
తీస్తాను చెప్పనా?
కొంచెం చిన్న సైజు అవి బాగాలేకపోతే ఇవే ఫైనల్ చేసేస్తాం.
ఏమన్నా
మనము రెగ్యులర్గా ఏం వాడం కదా, అన్నప్రాసన రోజు మాత్రమే వాడతాం కదా.
అంతే, అన్నప్రాసన రోజు పెట్టుకుంటాము, లేదంటే మళ్ళీ ఒక 10 రోజులు వాడతాము.
ఇదేంటి తులాలు ఉంటుంది
4 రూపాయలు పది కిలో
అంటే దానికి దీనికి ఒక తులం
10 గ్రాములు, 10 గ్రాములు అంటే 1000 రూపాయలు కావాలి.
భలే ఉన్నాయి.
చాలా పూలే మళ్ళీ బట్టలు
సరిపోతుంది, మనం అరంతా సాంగ్యం చేసే వరకు
అంతే.
ఇది 4 తులాలు ఉంటుందంట, అది 5 తులాలు.
స్పూన్ కావాలా మీకు?
గ్లాసులు కూడా వెండియేనా?
ఏంటి అన్నీ వెండి అన్నీ అంటాను, అన్నీ వెండియే మా ఎందుకంటే
అది కాదు, మేము
కాదులే,
నువ్వు
తీసుకోవాల్సినవి.
గ్లాసు తీసుకోవాలా
తీసుకోవాల్సిందా? నువ్వు ఎప్పుడు అది కాదు, నువ్వు అన్ని వెండి అంటే నాకు ఆశ్చర్యం ఉంది.
అది కాదు,
గ్లాసు కూడా వెండిదే తీసుకోవాలా?
వెండి తీసుకోవాల్సింది. ఇంకా
మేము వెండి షాప్లోకి వచ్చి వెండియే అని అడుగుతాం కానీ
స్టీల్ అంగట్లో పోతే స్టీల్ ఎక్కుతాయి, వెండి అంటే వెండి ఎక్కుతుంది.
అంటే అన్నప్రాసనకి వెండి గ్లాసే పెట్టాలన్నా అని నేను అడుగుతాను.
పెట్టచ్చు వెండి గ్లాసే, వెండి గ్లాసు వెండి స్పూను ఇంకా పెట్టే చాలా ఉన్నాయి. మన అమౌంట్ చూసుకోవాలి అంతే.
ప్లేస్ అంటే మనం స్పూన్ దాంట్లో ఉండాలి సాంగ్యానికి.
అంతే. అది
ఇయాడు మొత్తము అల్లాడిస్తున్నాడు.
ఏమంటే అల్లాడించడం కాదు, మన పిల్లల కోసం మనం చేసుకుంటున్నాం కాబట్టి మరీ ఇబ్బంది ఇబ్బందిగా ఏం చేయకూడదు కదా. ఇది కూడా మనకు ఒక సేవింగ్ లాంటిది అనమాట. ఎందుకంటే గోల్డ్ అయినా వెండి అయినా కొని పెట్టుకుంటే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే కొంచెం డబ్బులు ఉన్నప్పుడు మనం సేవ్ చేసుకుంటే సరిపోతుంది. గ్లాసులు కూడా వచ్చేసినాయి. ఇప్పుడు కెమెరా అయితే ఇక్కడ పక్కన పెట్టేసాం కాబట్టి నేను ఇంత ఫ్రీగా అయితే మాట్లాడుతున్నా. వెండి గ్లాస్
అది ఒకటి వచ్చి 1900 అవుతుంది.
ఎంత ఉంటుంది?
ఒకటి 1900 అవుతుంది గ్లాస్.
1900 అవుతుందా? ఇది ఒక్కొక్కటి అందాజుగా చెప్తున్నారు, ఇంకా తూకం వేసినాక చెప్తారు. 1900 అంట ఒక్కొక్కటి, 1900
అది గ్లాసే కదా సన్నది. అట్లా కాదు, ఈ అంచు
ఉండొద్దన్నారు, సాఫ్ట్గా బోడిగా ఉండేటట్టు తీసుకోమన్నారు అందుకని.
అంచు లేకుండా ఉండాలి.
ఆడుందా?
చూపించిన తెస్తాడు, అందుకని చెప్తాను.
ఇంకా అన్నీ అనమాట, అన్నీ వెండి ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయన్నమాట షాప్లో. చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఏంటంటే మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఓన్లీ క్యాష్ మాత్రమే అనమాట, ఫోన్పే లేదు, ఓన్లీ క్యాష్.
అది ఏమవుతుందంటే పిల్లలకు చెక్కిళ్ళు మరీ సెన్సిటివ్గా ఉంటాయి కదా, అది చూపి
ఆ గ్లాస్ కంటే ఈ గ్లాస్ బాగుంటుంది.
సరిపోదు.
ఇదేం క్వశ్చన్గా ఏమి ఉండదు కదా,
ఇదంత లేదు, దాని అంత లేదు.
ఇది ఉండదు, ఇది ఉండదు, సైజ్ చిన్నది కదా.
అది క్వశ్చన్ ఉందని ఇది ఒకటి తీసుకున్నాం మనం. ఇది ఎంత ఉంటుంది వెయిట్?
ఇది 1000 రూపాయలు కావచ్చు
ఇది 1000 రూపాయలు కావచ్చు.
అందరు.
ముందు అందాజుగా చెప్తున్నారు, ఎందుకంటే
తూకం వేస్తారులే కానీ
సైజ్ చూసుకోవాలి,
తూకం వేసిన తర్వాత మళ్ళీ చెప్తారనమాట.
రెండు స్పూన్లు ఇయ్యి.
ఓకే కదా గ్లాసు.
గ్లాస్ ఓకే.
ఓకేలే గ్లాస్.
రాగానే ఎక్కువ లేట్ ఏం చేయమన్నమాట. ఎక్కువ ల్యాగ్ చేస్తే కూడా మనకు షాప్లో వాళ్ళు కూడా ఎవరు సపోర్ట్ చేయరు, ముందు బయటికి పో అంటారు.
ఎందుకు లాగ్ చేయడం ఎందుకు, నచ్చినట్టు తీసుకుంటే పోతుంది.
కట్టుమని పోతే సరిపోతుంది అనమాట.
దానికి లాగ్ ఎందుకు?
ఒక బౌలు, ఇంత గిన్నె, ఒక గ్లాసు, పాపకొకటి బాబుకొకటి అన్నమాట. ఎవరిది వాళ్ళకి సపరేట్, విడివిడిగా తీసుకుంటే బాగుంటుంది. మేము ఫస్ట్ ఒక బౌల్ తీసుకుంటే సరిపోతుందని అనుకున్నాము, కాకపోతే ఎవరిది వాళ్ళకే వేరువేరుగా తీసుకోవాలంట.
అన్నప్రాసన కోసం వెళ్ళిన షాప్లో అయితే మనకి ఏ ఇబ్బంది ఏం లేదన్నమాట. వెళ్ళగానే వెండి బౌల్ చూపించినారు, గ్లాస్ చూపించినారు, వెండి స్పూన్లు కూడా ఇప్పుడు చిన్న సెలెక్ట్ చేస్తున్నాడు. స్పూన్లలో ఒకటి పెద్దది కొంచెం చిన్నది ఉంటే అట్లా వద్దు అని రెండు సేమ్ స్పూన్లు అయితే తీసుకున్నాడు అనమాట. అన్నప్రాసన కోసం మేము తీసుకున్న వస్తువులు చూడండి, మీరు ఎట్లెట్లా కామెంట్ చేసినారో అట్లా అట్లా తీసుకున్నాం మేము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక వెంటనే తూకం వేసేసి డబ్బులు కట్టేసి మనం వెళ్ళిపోదాం. లాస్ట్ గా మళ్ళీ మీకు ఒకసారి అయితే చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను. బిల్ అయితే వేస్తున్నారనమాట. చిన్న కొంచెం తగ్గించండి అంటే లేదు లేదు ఇప్పుడు వెండి ధర ఎక్కువ పెరిగింది కాబట్టి తగ్గించడం అయితే కుదరదు అని అంటున్నారు.
ఇవి రెండు రెండు రకాలుగా ఉన్నాయి.
రెండు ఒకటే.
ఒకటే.
ఇది ఏమున్నాయి చెప్పు. ఇది చేస్తాను.
ఒకసారి వచ్చి క్యాష్ అని పోలే వెనక్కి మళ్ళీ క్యాష్ తీసుకొని వచ్చినాం.
ఫోన్పే ఉంది. అయితే మనమైతే చూపించిన ఇద్దరికి చెరొకటి చెరొకటి ఒక్కొక్కటి
ఒక్కొక్కటి చూపిస్తాం.
చూపించు, ఒకరు సెట్ పెట్టి చూపించు.
ఒక్కొక్క ఐటమ్ చెరొకటి ఐటమ్. తర్వాత బ్యాక్గ్రౌండ్ వాయిస్
ఇది బుజ్జమ్మకు బౌలు, తాగనికి వాటర్ గ్లాసు,
ఎవరిది వాళ్ళకే అనమాట, సపరేట్ సపరేట్గా.
స్పూను, అన్నీ వెండివే.
పాపకి అంటే బాబుకి
మళ్ళా బుజ్జిగాడికి బౌలు, తాగనికి వాటర్ గ్లాసు, ఒక స్పూను.
స్పూను. మీరు ఏమేమి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినారో మేము ప్రతి ఒక్కటి అయితే తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి మాకైతే
మరీ కాస్ట్ ఏం తీసుకోలే, బడ్జెట్ తక్కువలోనే తీసుకున్నాం.
బడ్జెట్ తక్కువలోనే తీసుకున్నాం అనమాట. పెద్ద బడ్జెట్ అంటే కొంచెము హెవీలో కూడా ఉన్నాయి, కాకపోతే ఇప్పుడు మనం యూజ్ చేసి పక్కన అట్లా దాచుకుంటాం జ్ఞాపకార్థంగా. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పుడు తినిపించేటి జ్ఞాపకార్థంగా ఉంటాయి కాబట్టి అట్లా సేవ్ చేసుకుంటాం, ఏదైనా గోల్డ్ అయినా వెండి అయినా కదా, అందుకోసమే అనమాట.
ఇవి మా పిల్లలు తినేటివి.
డబ్బులు మాత్రం వేస్ట్ చేయట్లేదు. మీరు ఏమేమి చెప్పారో అవి ఇవి మాత్రమే తీసుకుంటున్నాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.